అరణమై కదిలే అక్క మన కోసం, మెదకు గడ్డపై తన గెలుపే ఇక ప్రభంజనం. జ్వాలై ఎగిసే అక్క నీరాజనం, ప్రత్యర్థుల గుండెల్లో ఇక ప్రకంపనం. నిరుద్యోగులకు ఆదర్శం అక్క పంచ పోరాట గుణం, ప్రజల కోసము తన పయనం అవుతుంది భారీ విజయం.
మా మమ్మీకి అయితే సపోర్ట్ చేయాలి. ఎవరో కాదు, మా మమ్మీయే.
గిఫ్ట్ బ్యాగుకే ఓటేద్దాం, నాగమనక్కనే గెలిపిద్దాం. రణమై కదిలే అక్క మన కోసం, మెదకు గడ్డపై తన గెలుపే ఇక ప్రభంజనం. జ్వాలై ఎగిసే అక్క నీరాజనం, ప్రత్యర్థుల గుండెల్లో ఇక ప్రకంపనం. బహుజనుల బాధలు చూసి బరిలో దూకింది, పంచామృత పథకాలతో ముందుకు వచ్చింది. బడుగు బలహీనులకు భరోసా ఇస్తుంది, హామీల అమలుకు వాగ్దానం చేస్తుంది. జ్యోతిబా పూలే విద్య వికాస్, సావిత్రిబాయి మహిళ భరోసా, జయశంకర్ వృద్ధ చేయూత లాంటి పథకాలు జీవం పోసిన, స్వతంత్రంగా మన ముందుకొచ్చిన ఆడబిడ్డ మన నాగమనక్క. మెదకు జిల్లాలో కాలు కదిపెరా తెలంగాణ కాదర్శమవ్వగా, గిఫ్ట్ బ్యాగుతో కదిలి వచ్చిన నాగమనక్కన గెలిపిద్దాం. రణమై కదిలే అక్క మన కోసం, మెదకు గడ్డపై తన గెలుపే ఇక ప్రభంజనం. జ్వాలై ఎగిసే అక్క నీరాజనం, ప్రత్యర్థుల గుండెల్లో ఇక ప్రకంపనం. ఎదిగే యువతకు అక్క స్ఫూర్తిని ఇస్తుంది, భావితరాల భరోసానిస్తూ బరిలో దూకింది. దొరల పాలన పోవాలని పిలుపును ఇస్తుంది, దోపిడి దొంగ రాచకాలను ప్రశ్నిస్తున్నది. బానిస బతుకులు ఇంకెన్నాళ్ళని పాపన్న పేరు నిన్ను ఇస్తనని, ఆడి కొలువులు తీసుకొస్తని, శివాజీ బాటలు పోరు చేస్తనని కదం తొక్కి మన ముందుకొచ్చిన ఆడబిడ్డ మన నాగమనక్క. మెదకు జిల్లవో యువత కదిలిరా తెలంగాణలో మార్పు కోరగా, గిఫ్ట్ బ్యాగుకే ఓటు వేసి మన నాగమనక్కనే గెలిపిద్దాం. రణమై కదిలే అక్క మన కోసం, మెదకు గడ్డపై తన గెలుపే ఇక ప్రభంజనం. జ్వాలై ఎగిసే అక్క నీరాజనం, ప్రత్యర్థుల గుండెల్లో ఇక ప్రకంపనం. నిరుద్యోగులకు ఆదర్శం అక్క పంచ పోరాట గుణం, ప్రజల కోసము తన పయనం అవుతుంది భారీ విజయం. గిఫ్ట్ ప్యాకుకే ఓటేద్దాం, నాగమనక్కనే గెలిపిద్దాం. రణమై కదిలే అక్క మన కోసం, మెదకు గడ్డపై తన గెలుపే ఇక ప్రభంజనం. జ్వాలై ఎగిసే అక్క నీరాజనం, ప్రత్యర్థుల గుండెల్లో ఇక ప్రకంపనం. నాగమణి అక్కనే గెలిపిద్దాం గెలిపిద్దాం. జై నాగమణి అక్క, జై జై నాగమణి అక్క. నాగమణి అక్క నాయకత్వం వర్ధిల్లాలి. గుర్తు గుర్తుంచుకో, గిఫ్ట్ బ్యాగ్ గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గిఫ్ట్ బ్యాగ్ గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గిఫ్ట్ బ్యాగ్ గుర్తుంచుకో.
మీ ఊర్లో అక్కడ ఒక పెద్ద చెప్పింది కదా, మొత్తం కరువు పని కాడ ఉన్నారు మొత్తం మన ఊరు వాళ్ళందరూ అని చెప్పి.
అరణమై కదిలే అక్క మన కోసం, మెదకు గడ్డపై తన గెలుపే ఇక ప్రభంజనం. జ్వాలై ఎగిసే అక్క నీరాజనం, ప్రత్యర్థుల గుండెల్లో ఇక ప్రకంపనం. నిరుద్యోగులకు ఆదర్శం అక్క పంచ పోరాట గుణం, ప్రజల కోసము తన పయనం అవుతుంది భారీ విజయం. గిఫ్ట్ ప్యాకుకే ఓటేద్దాం, నాగమనక్కనే గెలిపిద్దాం. రణమై కదిలే అక్క మన కోసం, మెదకు గడ్డపై తన గెలుపే ఇక ప్రభంజనం. జ్వాలై ఎగిసే అక్క నీరాజనం, ప్రత్యర్థుల గుండెల్లో ఇక ప్రకంపనం. బహుజనుల బాధలు చూసి బరిలో దూకింది, పంచామృత పథకాలతో ముందుకు వచ్చింది. బడుగు బలహీనులకు భరోసా ఇస్తుంది, హామీల అమలుకు వాగ్దానం చేస్తుంది. జ్యోతిబా పూలే విద్య వికాస్, సావిత్రిబాయి మహిళ భరోసా, జయశంకర్ వృద్ధ చేయూత లాంటి పథకాలు జీవం పోసిన స్వతంత్రంగా మన ముందుకొచ్చిన ఆడబిడ్డ మన నాగమనక్క మెదకు జిల్లాలో కాలు కదిపెరా తెలంగాణ కాదర్శమవ్వగా. గిఫ్ట్ బ్యాగుతో కదిలి వచ్చిన నాగమనక్కన గెలిపిద్దాం. రణమై కదిలే అక్క మన కోసం, మెదకు గడ్డపై.
అన్న, నేను పార్టీ తరఫున కాదు, ఏ పార్టీ నుండి రావట్లేదు. ఒక ఆడబిడ్డగా మెదక్ నుండి దాదాపు నలభై ఐదు నలభై ముగ్గురు వేసిండ్రు మొత్తం మన మెదక్ జిల్లా నుండి. అందరు కూడా అందరు మొగలు వేసిండ్రు. నేను ఒక ఆడబిడ్డగా నేను ఒక్కదాన్ని ముందుకు వచ్చిన, నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని, నేను ఏ పార్టీ నుండి కాదు. ఇప్పుడు నా వెనకాల ఇగో ఇంతమంది కూడా జనాభా ఎవరు లేరు. ఇగో ఒక పాప వస్తుంది, ఇగో ఈ అన్నయ్యని తీసుకొని నా ఎంబడి వచ్చిన తోడు. నేనే సెక్యూరిటీ గార్డ్స్ పట్టుకు రాలేదు. నా వెనక ఎవరున్నారు మిమ్మల్ని ఒక్క నిమిషం కూడా డిస్టర్బ్ చేయను నేను. ఎందుకంటే నన్ను నేను పరిచయం చేసుకో, ఇప్పుడు నేను ఎవరో తెలియకుండా నన్ను నేను పరిచయం చేసుకోకుండా నా ఓటుకు మీరు ఓటేయండి, నేను ఎక్కడో చేరు మీకు చెప్తా, మీరు అందరు నాకు చేస్తారా? నన్ను నేను ఇక్కడికి వచ్చి పరిచయం చేసుకుంటా. మీ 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 మీరు అందరు నాకు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు కదా, నేను ఒక ఆడబిడ్డగా వస్తున్నా, మిమ్మల్ని అందరినీ సపోర్ట్ చేయమని వేడుకుంటాను అంతే తప్ప కానీ ఈ పనికి ఎటువంటి డిస్టర్బ్ చేయను. నేను ఐదు నిమిషాలలో వెళ్ళిపోతా ఇక్కడ నుండి, సరేనా? నాకు ఎవరు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టరు. మీ సార్లు వచ్చినా నేను మాట్లాడగలుగుతాను. ఎందుకంటే నేను ఆడబిడ్డగా రావడానికి నాకు అవకాశం ఉండదు. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి, నాకు ఎవరు హంగామా చేయడానికి ఇక్కడ ఎవరు లేరు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో మీరు ఇప్పటి వరకు ఒక నలభై యాభై ఏళ్ళ కాంచి ఓట్లు ఎత్తారు, నిజమా అబద్ధమా? కానీ మరి ఆడవాళ్ళు ఒక్కసారైనా పార్లమెంట్కి పంపాలా వద్దా? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మహిళ ఉండాలా వద్దా?
ఇప్పుడు మీరు మీరు ఎక్కడ రావాలంటే అన్ని రావాలంటే ఆడవాళ్ళు బయటికి పోతేనే మీ సమస్యలు జరుగుతుంది.
చెప్పండి. అందుకే ఒక మహిళని నిలబెట్టి మనం మహిళ ఎందుకు మహిళ అంటే ఇంటికి దీపం ఇల్లాలంటారు, అంతేనా?
మేము కొట్లాడుకొని తీసుకొస్తాం. ఆడబిడ్డగా రావాలంటే మీరు అందరికీ రారు కదా. సపోర్ట్ చేయమని వేడుకోవడానికి వస్తున్నాను.
ఆ తల్లి మంచిగా ఉంటేనే ఆ ఇంట్లో ఉన్న పిల్లలు విద్యాపరంగా పోతారు.
మేమున్న బీరం కూడా బీరం కూడా బీరం కూడా ఖమ్మం దగ్గర ఉంటాం.
అందుకే ఆడపిల్లను కూడా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేస్తారు.
అక్కడ నుండి రావడానికి మాకు ఇంత టైం పట్టింది.
రాష్ట్రంలో దేశంలో మహిళల మీద దారుణాలు బాగా జరుగుతున్నాయి.
వస్తాను, మిమ్మల్ని వేడుకొని వస్తున్నా, అందరూ కలుసుకుంటూ వస్తున్నాను.
అవన్నీ కంట్రోల్ చేయాలన్నా, మహిళలకు రక్షణ కల్పించాలన్నా మన పక్షాన మహిళ ఒక పార్లమెంట్లో ఉండాలి.
నాకు ఎవరు హంగామా లేదు, ఎంతమంది తీసుకొచ్చుకోలేదు, నాకు ఛాన్స్ లేదు అసలు.
అందుకే మహిళని గెలిపించుకోవాలి.
ఆడబిడ్డగా పోవాలని ఒకటి చూస్తాను, అందరం కూడా పోరాటం చేద్దాం రావాలా.
Gift pack.
ఇవి కూడా ఒక్క నిమిషం ఆ అంకుల్ దగ్గర ఇగో అన్నయ్య, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఒకటి ఆడబిడ్డలు కానీ అందరు తోడబుట్టిన అన్నదమ్ములు అక్క చెల్లెలు అనుకుంటున్నా. ఇప్పటి వరకు మీ పార్టీలు అందరు వచ్చిందని చెప్తున్నారు కదా, మీ వచ్చిన పార్టీలు కాదు. ఇగో ఇప్పుడు నేను ఇక్కడ ఒప్పంద పత్రం కూడా ఒకటి పెట్టి ఇక్కడ చదువుకున్న వాళ్ళు అందరు చదివి వినిపించండి. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇళ్లలో పోయినట్టు వినిపించండి. నేను నేను ఒకళ్ళు నన్ను గెలిపించినట్టయితే ఇగో ఇక్కడ పథకాల రూపంలో ఇచ్చిన కొన్ని ఐదు పథకాలు నేను కూడా పెట్టిన. ఆ ఐదు పథకాల రూపంలో గనక నేను ఇది గనక రెండున్నర నేను గెలిచినాక రెండున్నర సంవత్సరాల లోపల నేను ఇవి రిలీజ్ చేయకపోతే ఇదే మొత్తం పార్లమెంట్ సాక్షిగా నా నా పదవి కూడా రాజీనామా చేసి ఈ పథకాల కోసం కొట్లాడుకుంటా. లేదు అది కూడా కాకుండా నా దానికి ఏం చేస్తా, దానికి నిదర్శనంగా ఈ మొత్తం మెదక్ జిల్లా ప్రజలందరికీ ఏం చేస్తున్నా అంటే నేను ఒక ఒప్పంద పత్రాన్ని కూడా రాసి పెట్టిన, లీగల్ గా పెట్టిన చూడండి, సర్టిఫికెట్ తో సహా పెట్టుకున్నాను. నా మీద మొత్తం మెదక్ జిల్లా ప్రజలందరికీ సర్వ అధికారాలతో ఒక ఒప్పంద పత్రం, అంటే నా మీద ఎటువంటి చర్య అయినా తీసుకోవచ్చు, మీరు పెట్టిన హామీలు ఎందుకు చేయలేదు అని చెప్పి మీరందరు ప్రతి ఒక్కరు కూడా నా మీద చర్య తీసుకోవడానికి అవకాశంతో ముందుకు వస్తున్నా. ఒక ఆడబిడ్డగా నేను ఉట్టిగానైతే రాలేదు, ఏదో ఉట్టిగా టైం పాస్కి వచ్చి మీ దగ్గర ఓట్లు అడుక్కొని పోతున్నదైతే కాదు. ఒక ఆడబిడ్డ, ఆడవాళ్ళు కూడా అన్ని రంగాలలో ముందుకు వస్తున్నారు కదా, రాజకీయాలలో సామాన్యురాలు, నేనేం పెద్ద ఉన్నదాన్ని కాదు.
సామాన్యులు కూడా రాజకీయాలకు రావాలి, డబ్బులు ఉంటేనే రాజకీయాలకు రావాలన్న ఒక అపోహ అన్నది పోగొట్టాలి. ఫస్ట్ ఆడవాళ్ళందరూ సమాజం బయటికి వస్తేనే, ఇప్పుడు మనం ఇంత పని చేస్తున్నారు, మీరు అందరు ఆడపిల్లలు అందరు పని చేస్తున్నారు కదా, మరి మనకి ఏమొస్తున్నాయి చెప్పండి? మీరే చెప్పండి. ఇలా చదువుకున్న పిల్లలు లేరా? చదువుకున్న పిల్లలు మనకు ఉద్యోగాల కోసం అయితే కొట్లాడుకోవాలా వద్దా? మరి మనకి ఎందుకు రావట్లేదు ఉద్యోగాలు? ఉపాధి ఇప్పుడు ఉపాధి హామీ పని పని కోసం మీరు ఇక్కడికి వచ్చిండ్రు. మరి అదే చదువుకున్న పిల్లల కనుక ఉద్యోగాలు ఉన్నట్టయితే మీ వాళ్ళ లైఫ్లు ఎలా ఉంటాయి ఒకసారి ఆలోచించుకోండి. కష్టం తల్లిదండ్రులు చేయాలి, పుట్టిన పిల్లలు కష్టమే. అంటే ఇరవై నాలుగు గంటలు సామాన్యులు ఒక్కటి మొత్తం ఈ పనుల మీదే ఉండాలమ్మా. డబ్బున్న వాళ్ళ రాజకీయాల్లోకి రావాలి, డబ్బులు పంచుతారా, డబ్బులు ఎన్ని ఇస్తారు, ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇప్పుడు నేను ఎదుర్కొన్న సమస్యలు కూడా క్యాంపెయినింగ్ లో, అమ్మ నీకు ఆడపిల్లవు, నువ్వు ఎందుకు వస్తున్నావు రాజకీయాలకు, నీకు ఏం అవసరం అమ్మ, నువ్వు వెళ్ళిపో అంటున్నారు. సరే నేను పోతాను. మరి అందరం ఇట్లనే ఉంటే మరి ముందు ముందు తరాల ఆడపిల్లల కంటే ఏమొద్దా? పదమూడు పద్నాలుగు సంవత్సరాలు రాగానే భారము, చదువుకోలేం బిడ్డ, మేము చదివేయలేమని చెప్పి పెళ్లిళ్ళు చేసి చిన్న చిన్న పిల్లలకు పెళ్లిళ్ళు చేసి అత్తగారిలో పంపితే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఆలోచించుకోండి. మధ్యతరగతి కుటుంబాలు బళ్ళలో పోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళకి ఇది బెటరే కదా. ఒక ఆడబిడ్డగా ముందుకు వస్తున్నారమ్మా, అందరినీ కొంగు చాచి అడుగుతున్నారు, నాకు ఇది ఒక్కసారి సపోర్ట్ చేసి గెలిపేయడానికి అవకాశం ఉంటే మీరు ప్రయత్నం చేయండి.
సరే సరే ఇక మాకు ఎండ అవుతుంది.